నమస్తే అండి. మేషరాశి వారికి ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఫిబ్రవరి 28వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసు. మేషరాశి వారికి ఈ మాసం కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభించే దిశగా ముందుకు సాగుతారు. అత్యుత్తమైన మాసంగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో ధైర్య సాహసాలతో ఉంటారు. ఎదుటవారికి సహాయం చేయడంలో ఆసక్తి చూపుతారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది అనుకూలమైన సమయం. కుటుంబ సభ్యుల విషయంలో బాధ్యతగా ఉంటారు. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈ రాశి వారికి చర్మ మరియు కీళ్ల సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాలి. మీ ద్వారా కొంతమందికి ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ రాశి వారికి నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కృషి చేస్తారు. సఫలమయ్యే సమయమనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. నిర్లక్ష్యంగా వ్యవహరించడం ద్వారా అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందే సమయం కాదు. ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. మీకు రావాల్సిన స్వల్పపాటి బాకీలు వసూలయ్యే సమయమనే చెప్పవచ్చు. మీకున్న రుణ సమస్యల విషయంలో బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. మీ చేతులతో రుణాలు ఇచ్చినా తీసుకున్నా సమయానుకూలంగా ఉండండి. ఇంట్లో దేవుడి మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిడి ఉన్నప్పటికీ చివరికి సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి వ్యూహ చరిత్రలతో ప్రముఖ పాత్ర పోషిస్తారు. అనుకున్న సమయానికి లాభాలు గడించే సమయమనే చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఆశించిన లాభాలు గణిస్తారు. పెట్టుబడులు పెట్టే వారికి ఈ మాసం నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశాలు వెళ్లే వారికి ఫిబ్రవరి 17 తరువాత శుభదాయకమనే చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది శుభదాయకం. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు వస్తాయి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే వారికి సమయానుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు.
మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.